నీ పేరేంటమ్మా?
చలంచర్ల సుస్మిత సార్.
కుసుమ, సుస్మిత.
సుస్మిత. సుస్మిత
సుస్మిత.
నమస్తే.
పాప?
మా పాప సార్.
మీ పాప
2019లో మ్యారేజ్ అయింది సార్ నాకు. 20లో బైక్ యాక్సిడెంట్లో చనిపోయారు సార్ మా హస్బెండ్.
ఎట్లమ్మా, ఎటు జరిగింది accident?
Bike accident sir. Bike road skid అయ్యి పడడం ద్వారా హెడ్ తగిలింది సార్ బాగా.
Bike accident.
దానివల్ల అప్పటికే ప్రెగ్నెంట్గా ఉన్నాను సార్ పాపను 7th month.
నువ్వేం చదువుకున్నావమ్మా?
టీటీసీ చేశాను సార్.
టీటీసీ. మళ్ళా ఉద్యోగం కోసం ట్రై చేయలేదా?
ట్రై చేసి చదువుతున్నాను సార్. డిఎస్సి పడింది కదా సార్, చదువుతున్నాను సార్.
డిఎస్సి
మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు అందరూ మా నాలాంటి వికలాంగులకి అందరు పేదలందరికీ అందుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు పెంచిన 1000 రూపాయలను కూడా పాపకు నేను పోస్ట్లో సుకన్య సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా, డిపాజిట్ చేసుకుంటున్నాను సార్.
డిపాజిట్ చేస్తా.
అవును సార్.
నువ్వు ఇప్పుడేం పని చేస్తావమ్మా? ఏం లేదు, ఏం పని లేదు.
ఇప్పుడు ఏం చేయట్లేదు సార్, చదువుకుంటా, అదే ప్రిపేర్ అవుతా. ఇంకా ఆ పెన్షన్ ద్వారానే 1000 అక్కడ కడతా, ఇంకా రిమైనింగ్ పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటా ఉన్నాను సార్.
మీరు నువ్వు మీ పాపమ్మ, నువ్వేం చేస్తావా?
సార్. బయలుదేరతాను సార్.
లేదా నువ్వమ్మా
కూలి పని.
కూలి పని చేసుకుంటావు. నువ్వేంటా?
IT complete.
మీ
మా తమ్ముడు సార్.
అక్కయ్య. నువ్వు ఐటీఐ చేసావు. చేసి ఏం చేస్తున్నప్పుడు?
అలాగే సార్, ప్రైవేట్గా చేస్తాను.
ఎక్కడ?
కాలేజ్ రాజకీయ.
కాళహస్తి దగ్గర పని చేస్తున్నావు. ఎంత ఇస్తారు పని నీకు
10K 10K 10,000.
అమ్మా? 10,000 ఇస్తున్నారు.
అవి రూమ్ రెంట్లకి ఐడి.
దాని మీద నువ్వు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించలేదా?
మీరు
ఏం లేదు
కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం
సార్, దాంట్లో ఏం లేదు సార్.
అక్కడ లేదు, నువ్వు పర్సనల్గా ఆలోచించలేదా?
నేను మనీ లేవు సార్.
అన్నీ వస్తుందా? నువ్వు కష్టపడాలి కదా, నువ్వు కూడా అనుకుంటే వస్తూ ఉంటుంది. మనం నేర్చుకుంటూ ఉండాలి, అవకాశాలు వస్తూ ఉంటాయి. కష్టాలు కాదు కదా, కానీ కంటిన్యూగా అందరూ ఆలోచించారు. ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు, నిన్ను చదివించాడు, మీరు ఇద్దరిని చదివించారు.
కష్టపడి చదివించారు సార్ మా నాన్న.
చదివించాక మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా. ఇప్పుడు మీరు కూర్చోండి, ఏం చేస్తే మీరు బాగుపడతారు?
జాబ్ తెచ్చుకోవాలి సార్, కష్టపడి చదివి జాబ్ తెచ్చుకోవాలి.
జాబ్ రావాలి. నువ్వేం చేయాలి? చదువుకోవాలి. ఇప్పుడేంటే మీరు ఎట్లా మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలంటే నువ్వేం చేయాలి?
లేదు సార్, నాది జీవితాంతం ఇట్లనే కూలి పని కూలి పని సార్ నాది.
ఈ పిల్లకాయలు చదివించుకొని కష్టపడి ఇలాగనే ఉండా. ఇప్పుడు కూడా నేను ఇంకా ఏమీ వర్క్ చేయలేను. నాకు కళ్ళు చూపులు తగ్గిపోయింది సార్ కొద్దిగా, మా కళ్ళు పని చేశాయి. 50 సంవత్సరాలు వచ్చేసింది సార్ నాకు.
50 సంవత్సరాలకి అప్పుడే నువ్వు అప్పుడు ముసలాడు అనుకుంటే ఎట్లా?
నేను కష్టపడాను సార్ బాగా.
కాదు కాదయ్యా, నువ్వు కష్టపడ్డావు, కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది.
10 సంవత్సరాల నుంచి
నువ్వు ఎందుకు ఆలోచన వచ్చింది నీకు అప్పుడే?
10 సంవత్సరాల నుంచి చేస్తాను సార్. 10, 12 సంవత్సరాల వయసు నుంచి చేస్తాను సార్ నేను. కష్టం రెండో తరగతి చదువుకున్నా, చదువు లేదు. నేను చదువుకోకపోతే నా బిడ్డలు చదివిస్తాను కోరికతో చదివించుకుంటున్నాను, చిన్న చిన్న చదువుకున్నాను సార్. వాళ్ళు నాలాగా కాకుండా వాళ్ళు కొంచెం డెవలప్గా ఉండాలి. నేనంటే ఎట్ట పోయినా కానీ ఒకవేళ అప్పుడు చదువుకోలేదు సార్ నేను.
నువ్వు కష్టపడితే ఉంటే నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది.
అలాగే సార్, నేను కష్టపడతా సార్, బాగా
నువ్వు కష్టపడకుండా కాదు కాదు, నువ్వు నిలిపేసావు, నీ ఆరోగ్యం కూడా పోతుంది.
బాగా కష్టపడతా సార్. నేను నైట్ నైట్ పోగలేని పని చేసుకుంటా ఉంటా.
ఏం పని చేస్తావు?
బయలుదేరి పని, నేను కూలి పనులు పోతాను, పిలిచిన మా ఊరికి అందరు చేస్తా ఉంటాను సార్. నేను నాయుడు గారు చేస్తుంటాను.
ఇప్పుడు బయలుదేరే పనులు దొరుకుతున్నాయి పనులు బాగానే?
నాకు ఉంటాయి సార్, చదువుతూ సార్.
ఇప్పుడు ముందు కంటే సింప్లిఫై అయిందా? ఇంకా కష్టాలు అట్నే ఉన్నాయా బయలుదేరిలో కూడా?
కష్టాలు ఎట్లా ఉన్నాయి సార్ మాకు.
కాదు, ఆధునికమైన పనిముట్లు కూడా వచ్చాయి కదా, ఇంప్రూవ్ అయినాయి కదా, కాలేదా?
రాలేదు సార్, ఏం లేదు. చేసి మనుషులు లేరు నా దగ్గర. చేసుకోవాలంటే ఒక సింగిల్ పోవాలి, ఎవరు పనులు ఎవరు, 10 మంది 20 మంది ఉండాలి బ్యాచ్ పెట్టి చేయాలంటే. అంతగా అంత నాకు ఇప్పుడు నాకు లేదు సార్.
నీకు డబ్బులు ఇప్పిస్తే 10 మంది తయారు చేసుకుంటావా?
డబ్బులు చే రారు సార్ నాకు, ఎవరు రారు. మా ఖాళీ ఎవరు రారు సార్. నా మనుషులు నాకు పుట్టరు సార్ మనుషులు ఎవరు.
ఏమి
అంటే ఊరు వర్కులు చేసుకుంటా ఉంటారు పనులు,
నీకెందుకు రారు?
ఊరు పనులు పోతుంటారు సార్.
కాదు కదా, మరి నువ్వు కూడా ఒక 5-6 మంది, 10 మంది తయారు చేసుకోవాలి కదా.
అదే సార్,
నువ్వు ఒక నాయకుడు కావాలి కదా, ఒక లీడర్ కావాలి కదా.
అంత చేసే శక్తి లేదు సార్ నా దగ్గర, చేసుకోవాలి విధానం లేదు.
నీకు ముందుగానే ఆలోచనలో నువ్వు కాడుపడేస్తున్నావు.
ఈ పనే సార్ నాకు కూలి పని చేయాలనుకుంటున్నాను సార్ నేను.
అదే నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నువ్వు అక్కడే ఉన్నావు.
అట్లే ఉంది సార్.
అట్లా కాకుండా ఒక 10 మందిని వడ్డేయాలనుకుంటే నీకు కొంచెం నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ వస్తారు. చదువు అక్కర్లా, ఇప్పుడు
అట్లా పోయే పొజిషన్ లేదు, నేను పోలేను.
పోలేవు అని అనుకుంటున్నావు.
అంతే సార్. ఏదో మీరు దయచేసి మా కుటుంబానికి అదే సంతోషం సార్. ఆ దేవుడు వచ్చి చూసినట్టు సార్ మాకు పండగలాగా ఉంది.
ఇప్పుడు మళ్ళీ ఈ ఫ్యామిలీని ఎట్లా చేయగలుగుతాం? మీరు P4లో అడాప్షన్ పెట్టినప్పుడు ఏమన్నా
ఎస్ సార్, యాక్చువల్లీ అబ్బాయి అయితే బయటికి పనికి వెళ్తున్నారు సార్, అమ్మాయి అయితే డిఎస్సి చదువుతున్నారు. So she's asking for some DSC coaching sir. So అది కానీ మనం చేయించగలుగుతాం సార్.
coaching అవన్నీ చేయించండి. మీరు చేసి అవన్నీ కూడా మీరు మెంటరింగ్ కూడా చేయండి.
ప్లాన్ చేస్తే చేయగలుగుతాం సార్. అండ్ ఇక్కడ సార్ వెంకటరమణ ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ ఇనాగ్రేట్ చేస్తున్నాం కాబట్టి సార్, పిఎంఈజీపీ స్కీమ్ ద్వారా అబ్బాయికి కొద్దిగా ఆయన నేర్చుకున్న దీన్ని బేస్ చేసుకొని స్మాల్ స్కేల్ యూనిట్స్ ఏదైనా మనం పెట్టుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంది సార్. వీళ్ళు చాలా దగ్గర, 1 కిలోమీటర్ సార్ పార్క్.
అతను చేయగలుగుతాడా? నువ్వు చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటావా?
కొద్దిగా
ఏదన్నా డబ్బులు అవన్నీ ఇప్పిస్తే,
లోన్ కమ్ గ్రాంట్
లోన్ అవన్నీ ఇప్పిస్తే
IT ఏం ట్రేడ్ ఉంది?
ఎలక్ట్రీషియన్.
ఎలక్ట్రీషియన్ చేస్తాం.
ఎలక్ట్రీషియన్ చేశాడు. మీరు ఇది ఇతను పిలిపించి మాట్లాడి ఎట్లా చేయాలో వర్కౌట్ చేయండి. ఈ అమ్మాయికి
పిఎంఈజీపీ స్కీమ్ ఉంది సార్, దాంట్లో 40% ST family sir. So 40% సబ్సిడీతో sir వస్తుంది సార్. మిగిలినది లోన్ వస్తుంది సార్. సో పిఎంఈజీపీ సార్, అది అన్లిమిటెడ్ sir, 10 lakhs 15 lakhs unit cost బట్టి సబ్సిడీ వస్తుంది సార్.
ఎంత వస్తుంది మనకి అది సబ్సిడీ కింద?
40% సబ్సిడీ. అది
ఇక్కడ ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయని ఐడెంటిఫై చేశారు?
సార్. అంటే ఇప్పుడు ఈ విలేజ్ అయితే మాత్రం మోస్ట్లీ వీళ్ళందరూ మేజర్గా అగ్రికల్చర్ are లేకపోతే తక్కువ మంది, ఓన్లీ 8 మంది మాత్రం ఆటోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్. కన్స్ట్రక్షన్ వర్క్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్. ఎస్టీ హ్యాబిటేషన్ మేజర్గా అగ్రికల్చర్ వర్క్ ఆర్ లేదంటే కొంతవరకు కన్స్ట్రక్షన్ వర్క్ కూలి పనికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్ ఈ ఊరిలో.
ఇక్కడ ఉన్న ఏజ్ గ్రూప్, ఏజ్ గ్రూప్ వాళ్ళంతా ట్రాక్టర్ డ్రైవర్లుగా, ఆటో డ్రైవర్లుగా అట్లున్నా సార్ ఎవరికి ఓన్ వెహికల్ లేదు. పక్కన గ్రామంలో రైతులు కానీ నాయుడు గారు కానీ వాళ్ళ వెహికల్స్కి వీళ్ళు లేబరర్స్గా, డ్రైవర్గా పోతారు. డైలీ కూలి 700 రూపాయలు ఇస్తారు ఒక డ్రైవర్.
అలాంటిది ఏమైనా చేయగలుగుతావా? చేసుకోగలుగుతారా మీరు ఇద్దరు ముగ్గురు కలిసి? ఆటో ఇది ట్రాక్టర్ కొనిస్తే వ్యవసాయం కానీ అటువంటివి చేయలేవా? పనులు
అందుకే సార్ చదువుకున్నాను.
చదువుకున్నావు, చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు, ఏం చేయగలుగుతావు? ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్గా వస్తుంది కదా.
ఎస్, అగ్రికల్చర్ దీనిలో సార్ మనం జిల్లాలోనే సుమారు ఒక 35 డ్రోన్స్ ఆల్రెడీ ఇప్పుడు రన్ అవుతుంది. సుమారు 2000 ఎకరాలు ఇప్పుడు జిల్లాలో
ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకోగలుగుతావు నువ్వు? టెక్నాలజీ చేసావు కాబట్టి ఆ అబ్బాయికి Drone చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి.
That we can do sir. Yes
ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి.
sir.
ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకున్నావా?
ఏదైనా సార్.
బాగానే పెట్టుకున్నావు మా ఇల్లు, సంతోషం. క్లీన్గా పెట్టుకున్నావు, బాగుంది, ఉండాలి.
పాప సార్, పాప అది తండ్రి నాది ఒక లోటు సార్, మాకు బాగా బాధపడుతూ ఉంటారు.
అమ్మాయి చదివిద్దాం, చదివిస్తారు. చదివిస్తారు. ఆ అమ్మాయికి ఉద్యోగం వస్తే చదువుతారు. ఆ అమ్మాయిని ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టండి.
ఇప్పుడు అంగన్వాడీ వెళ్తున్నారు సార్ నల్లూరు కాలనీలో.
ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో ఉంటే పెట్టగలుగుతా ఈ పూట.
ఎస్, మరి చిన్న ఏజ్ సార్, మనకి కొద్దిగా ఫస్ట్ సెకండ్ క్లాస్.
అంగన్వాడీ కంప్లీట్ అయ్యాక గురుకులం
అంగన్వాడీ అయినా గురుకుల పెట్టేస్తామ్మా, గురుకుల పాఠశాలలో పెడదాం, అక్కడ చదువుకుంటుంది.
ఓకే ఏదైనా నాకు ఒక ప్రభుత్వ ఉద్యోగం ఏదో ఒక జాబ్ అన్నా ఇప్పించుండొచ్చు కదా సార్.
అదేమ్మా ప్రభు
దానివల్ల నా పాపని చూసుకొని బతకదాన్ని సార్.
వర్కౌట్ చేస్తారమ్మా. నీకు టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచే మెంటరింగ్ చేసి కొంచెం చదివించాను. నువ్వు కలెక్టర్ వచ్చినావు. ఓకే, ఓకేనా? గుడ్.
నాకు ఇంకేం లేదు సార్, ఇదే సార్ ఈ పాపదే సార్ మాకు
అదే సార్, ఇంకేం లేదు సార్. మా కుటుంబం అది
అమ్మ చదివిద్దాం,
బాధ
మీరు వచ్చి.
చదివిద్దాం. మీ ఇద్దరికి రెండు చేద్దాం. మీరు వాళ్ళు కూడా సరిగా చూసుకోండి.
సార్.
చేద్దాం. ఏంటమ్మా రామ్మా.
ఓకే. మీకు గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు? ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందా?
వస్తుంది సార్. ఒక రెండో తడ కూడా పడ్డాయి సార్ డబ్బులు.
ఏదమ్మా?
రెండో తడ కూడా ఫ్రీ డబ్బులు పడ్డాయి సార్.
పడ్డాయా? ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో?
ఇబ్బంది లేదు సార్. మాకు నీళ్ళు కానీ అన్నీ కానీ బాగానే ఉన్నాయి సార్.
నీళ్ళన్నీ బాగా వస్తుంది సార్.
రోడ్లు వేసారు, అన్నీ బాగానే వస్తున్నాయి సార్.
సార్ మాకు బాగా చేశారు. వందపడకల హాస్పిటల్ కనిపించి ఎంత బాగా చేశారు సార్ మాకు.
బాగా చేశారు సార్.
మీరు ఇలాంటి ఇంకా సంక్షేమ పథకం ఇంకా తీసుకొచ్చి మా వాళ్ళందరినీ ఆదుకోవాలనుకుంటున్నాను సార్.
సార్ వస్తే మాకు ఇంకా ఆనందంగా ఉంది సార్. సార్ బాగా చేశారు మాకు అంతా.
ఇంకా బాగా డెవలప్ చేస్తాం.
సార్, ఇప్పుడు మాకు ఈ మున్సిపాలిటీ అయిన కానించి కొద్దిగా ఈ కరువు పని ఒకటే లేదు కాబట్టి పేదలు ఏది ముసలి వాళ్ళంతా కరువు పని చేసుకున్నప్పుడు బతుకుతున్నాం సార్.
ఆత్మగౌరవం
అది ఒక్క ఇది వచ్చింది, మున్సిపాలిటీ అయింది కాబట్టి
అదొక్కటే మాకు మున్సిపాలిటీ అయింది కాబట్టి అదొక్కటి మాకు సాయం చేస్తే మా పేదలు కుటుంబాలు అందరూ
మా ముసలి వాళ్ళు
దాన్ని ఎటు చేయాలో ఉపాధి కల్పించి చూస్తాను నేను వరకు.
బాగుపడతారు సార్.
సార్ సార్ ఒక ఫోటో సార్
అదొకటే సార్
ఇట్రండి, ఇట్రా, ఇట్రమ్మా, నువ్వు కూడా రా, రా, ఇట్రా అమ్మా, ఇట్రా, ఇట్రా అమ్మా, నిలబడుకోమ్మా.
అదొకటే సార్.